అందరికీ నమస్కారం. Welcome back to nine to nine recipes. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్పెషల్ gummadikaya తీపి కూరని చూడబోతున్నాము. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్దీ వేలో టేస్టీగా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అన్నం లేదా చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే దీన్ని జస్ట్ కర్రీ లాగానే తినేస్తాను. అంత టేస్టీగా, తీయ తీయగా, కారం కారంగా భలేగా ఉంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దామా? కూర తయారీ చేసే కంటే ముందే మనం ఒక పావు చెక్క గుమ్మడికాయని తీసుకుని దీంట్లో ఉండే గింజల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం సైజ్ క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను.
ఈ గుమ్మడిని పసుపు gummadikaya, కూర gummadikaya అని కూడా అంటారు.
ఈ కూరకి gummadikaya పైన ఉండే పెచ్చు తీయాల్సిన అవసరం లేదు. నీట్గా క్లీన్ చేసుకొని ఇలా ఈ సైజులోకి ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, వన్ ఫోర్త్ స్పూన్ ఆవాలు, వన్ ఫోర్త్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు రెబ్బల్ని వేసుకొని కలుపుకోవాలి. తాలింపు చిటపట్లాడాక వన్ ఫోర్త్ కప్ ఆనియన్స్ని వేసుకొని ఐదు స్లిట్ చేసిన పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని అలానే కొద్దిగా పసుపు, పావు స్పూన్ ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న gummadikaya క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఈ gummadikaya ముక్కలన్నిటినీ కూడా మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మూతని మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ముక్కలన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. ఈ కర్రీకి ఎక్స్ట్రాగా వాటర్ వేసే అవసరం ఉండదు. గుమ్మడికాయలో ఉండే తేమ సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి పావు స్పూన్ కారంని వేసుకోవాలి. అలానే పావు కప్పు తురిమిన బెల్లంని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కొంచెం పాకంగా వాటరీగా ఉంటుంది. మనం మూత పెట్టి ఉడికిస్తున్నాం కాబట్టి gummadikaya ముక్కలు ఆ పాకంని పీల్చుకొని చాలా టేస్టీగా తీయగా అవుతాయి. బెల్లం వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు. బెల్లం పాకం అంతా కూడా ముక్కలు పీల్చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ముక్కలు కూడా షేప్ అవుట్ అవ్వకుండా ముద్దగా అవ్వకుండా ఉన్నాయి. చూసారా ఎంత చక్కగా కుక్ అయిపోయినాయో. గుమ్మడికాయలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. క్యాలరీస్ చాలా తక్కువగా ఉండటం వలన డైట్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఇందులో వైటమిన్ ఏ, సి అనేది కూడా చాలా అధికంగా ఉండడం వలన కంటికి ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా తక్కువ పదార్థాలతో ఆరోగ్యకరమైన కూరని తయారు చేసుకున్నాం కదా. ఈ కూర వేడి వేడి అన్నంలోకి తినచ్చు, లేదా రోటీలో కూడా బాగుంటుంది. ఈ కూర చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి simple, tasty and healthy recipes కోసం nine to nine recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day.